ఈరోజు గంగాధరపురంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాము ఇంటింటికి తెలుగుదేశం అని అనే నినాదంతో గంగాధరపురంలో తిరగడం జరుగుతుంది. ఇక్కడ సమస్యలు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. రోడ్డు అంతా డ్రైనేజే. అక్కడికి తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన సిమెంట్ రోడ్లు మాత్రం ఉన్నాయి. అయినా కానీ సిమెంట్ రోడ్లు ఉన్నా కానీ వాటి మీద కూడా పూర్తిగా డ్రైనేజీతో నిండిపోయి ఉంది. ఇంత దా ఇంత దుర్భరమైన పరిస్థితిలో మన దేశ ప్రజలు ఇంకా బ బతకాల్సి వస్తుందంటే ఇరవై ఒకటో శతాబ్దంలో తల దించుకోవాల్సిన విషయం. ఇంత దుర్మార్గమైన పాలన అసలు ప్రపంచం ఎప్పుడూ చూడలేదు దీంట్లో. అదీకాక ఈ రోజు ఈ రోజు చూసుకుంటే మనకేమవుతుందంటే, ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నా అంటే ఉన్న ఎప్పుడో కట్టేసిన బిల్డింగ్ ని మళ్ళీ రీఓపెన్ చేసుకుంటా ఈ టైపులో హడావడి చేసుకుంటా తిరుగుతా ఉన్నాడు. గొప్ప విషయం ఏంటంటే ఆల్రెడీ గుడివాడలో హౌస్ అరెస్టులు స్టార్ట్ అయిపోయినాయండి. ఈయన ఈయన పర్యటిస్తుంటే ఎంత దారుణం అంటే, మన మోటూరు గ్రామం వెళ్ళినప్పుడు అందరినీ హౌస్ అరెస్టులు చేసి అక్కడ సభ గొప్పగా నిర్వహించానని చెప్పి అనుకుంటా ఉన్నాడు. ఇలాంటి సంస్కృతి చివరికి ఇట్లా వచ్చింది. ఎందుకంటే రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. రేపొద్దున జగనన్న తిరిగినట్టుగానే ఈయన కూడా పరదాలు కట్టుకుని తిరుగుతాడేమో త్వరలో చూసుకోవాలి మరి ఇంకా. ఎందుకంటే జనాలు రోడ్ల మీద తిరగనిచ్చే పరిస్థితి ఎక్కడ కనపట్లేదు. ఎక్కడైనా మీరు చూస్తుంటే వెళ్ళిపోయి పోలీసులను పెట్టుకుని సభలు నిర్వహించుకుంటా హౌస్ అరెస్టులు చేసేసి సభ నిర్వహించి చాలా గొప్పగా చేశానని చెప్పి ఫీల్ అవుతా ఉండే పరిస్థితికి వచ్చాడు చివరికి. ఎప్పుడన్నా జరిగిందా గుడివాడలో హౌస్ అరెస్టులు చేయాల్సిన పరిస్థితి? ఒక ఎమ్మెల్యే మీటింగ్ పెడితే హౌస్ అరెస్టులు చేయాల్సిన పరిస్థితి ఎప్పుడన్నా జరిగి వచ్చిందా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంత దారుణమైన పరిస్థితిలో గుడివాడ పడిపోయింది. సో ఇతనికి కూడా పరదాలు చుట్టుకుని వెళ్తాడు ఇక్కడి నుంచి. ఏదైనా కానీ ప్రజలందరూ కలిసి ఐకమత్యంగా పోరాడుతూ ఉన్నారు, వాళ్ళ బాధలన్నీ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీదకి వస్తే ఎమ్మెల్యే కనపడితే బాధలు చెప్పుకుందామని చూస్తారు ఎవరైనా కానీ, అలాంటిది కనీసం వాళ్ళకి చెప్పుకునే పరిస్థితి కూడా లేకుండా ఐదేళ్ళు అయిపోయింది, ఐదేళ్ల నుంచి ఎటు దొరకలేదు. ఎలక్షన్ టైంలో వస్తాడు కదా, ఇప్పుడన్నా సమస్యలు చెప్పుకుందామని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా కానీ ఏమాత్రం అవకాశం అనేది ఇవ్వకుండా తిరుగుతూ ఉన్నాడు ఎమ్మెల్యే. ఈ ఇతను పంపించే టైం వచ్చేసింది. మనం అందరం మనం అందరం ఇలాగే ఇంకొక మూడు నెలలు ఓపిక పడితే మన గవర్నమెంట్ తెచ్చేసుకుని మనం ఇక్కడ ప్రజా వ్యవస్థ ఏర్పాటు చేసుకుందాం మళ్ళీ. ఓకే, ఇక్కడ ఉన్న ప్రతి ప్రాబ్లంని నేను నేను సాల్వ్ చేసుకొస్తాను. రైతులే కాదు, ఉద్యోగస్తులే కాదు, రోడ్లే కాదు, డ్రైనేజీలే కాదు, కాలువ పూడికలే కాదు, ఇవన్నీ కూడా ప్రతి వ్యవస్థ సక్రమంగా పని పనిచేసేటట్టుగా చేస్తానని చెప్పేసి అందరికీ మాటిస్తున్నాను. అంతేకాకుండా కనీసం ఐదేళ్లలో పదివేల ఉద్యోగాలు గుడివాడ వచ్చే వచ్చేటట్లుగా కృషి చేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన.
ఈ రోజున గంగాధరపురంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. పెద్ద ఎత్తున గంగాధరపురంలో ప్రజలందరూ కూడా స్వాగతం పలకటం, తప్పకుండా ఈసారి తెలుగుదేశం గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఈ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి చుక్కలు చూపించాడు, అరచేతిలో వైకుంఠం చూపించాడు. ఏది చెప్పినా అబద్ధాలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం ఒక దొంగకు తాళం ఇస్తే ఏమవుద్దో అదే పరిస్థితి మన రాష్ట్రానికి అయింది. అన్ని విధాలా వెనకబడిపోయాం. ఈ దుర్మార్గుడు కేవలం దోసుకోవడం దాచుకోవడం తప్ప రెండో పని లేదు. ఈ రోజున ఆయన చెప్పింది ఒక్కటి కూడా అమలు కాల. పచ్చి అబద్ధాలు ఈ రోజు కూడా మాట్లాడుతున్నాడంటే కేవలం ప్రజల యొక్క దృష్టిని మళ్లిస్తానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు ఇరవై సంవత్సరాల నుంచి కొడాలి నాని ఎన్నుకుంటున్నారు. మరి మీ గంగాధరపురానికి ఏ కుటుంబానికి ఏం న్యాయం చేశాడు? మీ గంగాధరపురానికి ఎన్నిసార్లు వచ్చాడు ఈ ఐదేళ్లలో? ఈ దుర్మార్గుడు కేవలం సొల్లు కబుర్లు చెప్పుకుంటా కాలం గడిపాడు తప్ప ఏమీ చేయలేదు. ఒక మంత్రి అయిన తర్వాత గుడివాడ నియోజకవర్గాన్ని అన్ని విధాలా దోసుకున్నాడు. ఓ పక్కన పేకాట, ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, ఆఖరికి ఆడు మనుషులు గంజాయి అమ్ముతారంటే ఇంత దౌర్భాగ్య స్థితి ఎప్పుడు రాలా గుడివాడికి. దయచేసి ఆడు నమ్మండి. ఈ యొక్క అవకాశం venigandla ramuకి ఇవ్వండి. మంచి పరిపాలన ఇద్దాం, మంచి వ్యక్తులను ఎన్నుకోండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది, మా చేతుల్లో ఉండదు. మంచి వ్యక్తులను ఎన్నుకుంటే మీ పరిపాలన బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది, మన కుటుంబాలు ఆనందంగా ఉంటాయి.
తెలుగుదేశం పార్టీ తరఫున venigandla ramu గారు, రావి వెంకటేశ్వర గారు, అచ్చంగా ఎస్సీ వాళ్ళలో ఉన్నటువంటి ఈ గంగాధరపురం ఆనాడు మహానుభావుడు నందమూరి తారక రామారావు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ సాక్షిగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఎన్టీఆర్ పార్టీ. అదే పార్టీలో పనిచేస్తున్న venigandla ramu గారు కూడా అదే స్ఫూర్తితో పనిచేస్తా ముందుకెళ్తా ఉన్నాడు. నేనున్నానని చెప్పి భరోసా ఇస్తూ మేము కూడా ఆయన తరఫున మేమందరం కూడా మరి గంగాధరపురం గ్రామ ప్రజలకి నేను ఎటువంటి అభివృద్ధి చేశానని గ్రామ ప్రజలందరికీ తెలుసు. మేమందరూ కూడా రాము గారి నాయకత్వంలో పనిచేస్తానని తెలియపరుచుకుంటూ అందరూ కూడా రాము గారికి అండగా నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఈ గ్రామం ఎంత దారుణంగా ఉందంటే గతంలో మేము సర్పంచ్గా చేసినప్పుడు అభివృద్ధి తప్ప ఈ నాలుగున్నర సంవత్సరాలు కనీసం పట్టుడు మట్టిగాడు వేసిన దాఖలాలు చేయవు. ఈ డ్రైనేజీ వ్యవస్థ చూస్తుంటే మురుగంతా రోడ్ల మీదే. గతంలో చూస్తుంటే మా గ్రామానికి ఇక్కడ రాయగుంట చెరువు అని ఒకటి ఉండేది. దాన్ని గతంలో పూర్వీకులు ఈ గ్రామానికి ఇచ్చారు. దేనికంటే అక్కడ శ్మశానం వాడుకుంటే దానిలో స్నానం చేయడం కోసం ఆ చెరువుని గ్రామానికి ఇస్తే ఈ గుడివాడ శాసనసభ్యులు తాడు చెట్టు అంత లోతును తవ్వి మట్టంతా ఆక్రమించుకున్నాడు. కనీసం పది లక్షల రూపాయలు గ్రామ సొమ్ము ఇది చేశాడు. ఇవాళ ఈ గ్రామానికి మీరు ఏం చేశారు? గత ఈ నాలుగున్నర సంవత్సరాల్లో గతంలో మేము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంగన్వాడీ బిల్డింగ్ పూర్తిగా పాడైపోతే అద్దెంట్లో పిల్లలు ఉన్నప్పుడు దాన్ని గ్రాంట్ తెచ్చి అంగన్వాడీ బిల్డింగ్ కట్టించింది మేము. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దోసుకోవడం దాచుకోవడం తప్ప యువతకు ఉద్యోగాలు లేవు. వీళ్ళు మద్యానికి బానిసయ్యి గంజాయికి అలవాటు పడుతున్నారు యువత అంతా. గంగాధరపురం అంటే కేవలం ఖచ్చితంగా ఎక్కువగా ఉండేది ఎస్సీలు. ఎస్సీలకి ఏం చేసావు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి వస్తాడు రేపు నుంచి ఎలక్షన్ నాలుగు నెలలు ఉందని వస్తాడు, జనాలకు బిస్కెట్లు వేసి చేస్తాడు లేబర్కి. అంతే తప్ప ఈ నాలుగున్నర సంవత్సరాల గ్రామానికి ఏం చేసామని మేము సభాముఖం తెలియజేస్తున్నాం. రా చర్చ మీద కూర్చుందాం. ఈ గంగాధరపురంలో కనీసం ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి నేను ఎమ్మెల్యేగా చేశారు గ్రామాల్లో. ప్రతిసారి కూడా ఈ దళితులందరూ నేను నమ్మి ఓటేశారు. ఈ గ్రామానికి ఏమైనా ఒక రోజైనా వచ్చారా? ఇదే చూద్దాం. శాసనసభ్యుడికి ఇక ఆఖరి రోజు వచ్చినాయి. మీ అందరూ అర్థం చేసుకోవాలి. దళితులందరూ అభివృద్ధి చెందాలి. ఖచ్చితంగా ఎన్నో కార్యక్రమాలు venigandla ramu గారు చేస్తున్నారు గ్రామానికి. ఇప్పటికే చర్చిల్లో కానీ మసీదులు కానీ అనేక రామ కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాలకు బాగుపడాలంటే ఖచ్చితంగా గుడివాడ నియోజకవర్గం నుంచి venigandla ramu గారిని అత్యధికంగా మనం గెలిపించాలి.